ఇశ్రాయేలు జాతి పునరుద్ధరణ ఈ అధ్యాయంలో ప్రవచించబడింది. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనం, కనని గొడ్రాలా సంతోషించు, ప్రసవవేదన పడనిదానా బిగ్గరగా కేకలు వెయ్యి, ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని ఈ అధ్యాయంలోనే వ్రాయబడి ఉన్నది. ఇక వివరాలు వినండి. గొడ్రాలా, పిల్లలను కననిదానా జయగీతమెత్తు, ప్రసవవేదన పడనిదానా జయకీర్తన నెత్తి ఆనందించు. సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు విస్తారమవుతారని యెహోవా సెలవిస్తున్నాడు. ఇశ్రాయేలు గళమెత్తి పాడాలి. గొడ్రాలితనం స్త్రీకి అవమానం. వంశం నిలవాలంటే సంతానం కలగాలి. గొడ్రాలిలాగా ఇశ్రాయేలు జాతి ఫలరహితమైపోయింది. ఆమెపై ఉన్న ఈ నిందను తొలగించి దేవుడు ఆమెను సంతానవతిని చేస్తాడు. ఆమె ఆనందగీతాలు పాడాలి. ప్రకటన ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో పరలోకంలో విమోచన గీతం వినబడుతోంది. వింటున్నారా? అది కొత్త పాట. ఆ పెద్దలు పాడుతున్నారు. నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పటానికి యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడేవారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేశావు. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథంలో ఈ పాట పాడింది సంఘం. యెషయా యాభై నాలుగో అధ్యాయంలో ఈ పాట పాడింది ఇశ్రాయేలు జాతి. సంఘం పవిత్రురాలైన కన్యక. గాని ఇక్కడ ఇశ్రాయేలు జాతి పునరుద్ధరించబడిన గొడ్రాలు భార్య. శారా ఎనభై సంవత్సరాల వయస్సు గల గొడ్రాలు. కాని గొడ్రాలికి దేవుడు పుత్ర సంతానం దయచేశాడు. ఆ విధంగా లోకమంతా ఆశీర్వదించబడింది. యెషయా యాభై మూడో అధ్యాయంలో శిలువ వేత, ఆ వెంటనే విమోచన గీతం. ఇది ప్రవచనం. గొడ్రాలు పిల్లలను కంటుంది, విమోచన గీతమెత్తి పాడుతుంది. నీ గుడారపు స్థలమును విశాలపరచు, నీ నివాస స్థలముల తెరలను నిరాటంకంగా సాగనియ్యి, నీ త్రాళ్లను పొడుగు చెయ్యి, నీ మేకులను దిగగొట్టు. ఇశ్రాయేలుకు దేవుడిచ్చిన భూమి యెహోషువ మొదటి అధ్యాయం నాలుగో వచనం ప్రకారం మూడు లక్షల చదరపు మైళ్ల విస్తీర్ణం గలది.
అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకు, హిత్తీయుల దేశమంతా పడమట మహాసముద్రము వరకు మీకు సరిహద్దు. అయితే దావీదు సొలొమోను కాలం నాటికి వారు ఆక్రమించిన దేశం ముప్పై వేల చదరపు మైళ్లే. వెయ్యేండ్ల పరిపాలన కాలంలో ఇశ్రాయేలు పూర్తిగా తమ భూభాగాన్ని ఆక్రమించుకుంటారు. విశాల దేశం వారి వశమవుతుంది. ఇది ప్రవచనం. ఇది జరిగి తీరుతుంది. కుడివైపునకు ఎడమవైపునకు నీవు వ్యాపిస్తావు. నీ సంతానము అన్యజనుల దేశాన్ని స్వాధీనపరుచుకుంటుంది. పాడైన పట్టణాలను నివాస స్థలములుగా చేస్తుంది. అన్యుల స్వాధీనం నుండి విడుదల పొందుతుంది. దురాక్రమణదారులను తొలగిస్తుంది. భయపడకు, నీవు సిగ్గుపడనక్కర్లేదు. అవమానాన్ని తలంచకు, నీవు లజ్జపడనక్కర్లేదు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచిపోతావు. నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకం చేసుకోవు. ఐదో వచనం, నిన్ను సృష్టించినవాడు నీ భర్తే, సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. వారు ఆయన యొక్క విముక్త ప్రజలవుతారు. నీ దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు. విడువబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించినట్లు, తృణీకరించబడిన యవ్వనపు భార్యను పురుషుడు రప్పించినట్లు యెహోవా నిన్ను పిలుస్తున్నాడు. నిమిషమాత్రమే నేను నిన్ను విసర్జించాను, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూరుస్తాను. శ్రోతలు, ఆ రోజున ఇశ్రాయేలే కాదు, మనమంతా వెనక్కు తిరిగి చూచుకొని ఆశ్చర్యపోతాము. రెండు కొరింథీ నాలుగో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. మనము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూస్తున్నాము. గనుక క్షణమాత్రమే ఉండే మన చులకని శ్రమ మన కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగచేస్తున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఆ రోజున మనం ఈ విధంగానే పౌలు మాటలే చెప్పుకుంటాము. ఇది ప్రవచనం నెరవేరి తీరుతుంది. ఎనిమిదో వచనం, మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుణ్ణయ్యాను, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుతాను అని నీ విమోచకుడైన యెహోవా సెలవిస్తున్నాడు. శ్రోతలు, మన దేవుడు మహాపరిశుద్ధుడు. ఆయన పాపాన్ని ఏమాత్రమూ సహించడు. పశ్చాత్తాపం చెందినప్పుడే దేవుడు నిన్ను క్షమించి తిరిగి చేర్చుకుంటాడు. తొమ్మిది పది వచనాలు, నోవహు కాలమున జలప్రళయమును గూర్చి నేను చేసినట్లే ఇప్పుడు చేస్తాను.
జలములు భూమి మీదికి ఇంకా పొర్లిరావని నోవహు కాలమున నేను ఒట్టు పెట్టుకున్నట్లు నీ మీద కోపముగా ఉండనని, నిన్ను గద్దించనని నేను ఒట్టు పెట్టుకున్నాను. పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడే యెహోవా సెలవిస్తున్నాడు. దేవుడు అబ్రహాముతో చేసిన నిబంధన ఎన్నటికీ వీగిపోదు, రద్దు కాదు. ఆడిన మాట తప్పని దేవుడే మన దేవుడు. పదకొండవ వచనం, దేవుడు ఇశ్రాయేలును పూర్వపు ఔన్నత్యానికి పునరుద్ధరిస్తున్నాడు. ఆమె ఎంతో ఆనందిస్తోంది. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడాన్ని కడతాను, నీలములతో నీ పునాదులను వేస్తాను. ఈ మాటలు ఇశ్రాయేలుకు ఎంతో ఆదరణ కలిగిస్తాయి. మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కడతాను. ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరుస్తాను. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుతారు. నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగుతుంది. నీవు నీతిగలదానవై స్థాపించబడతావు. నీవు భయపడనక్కరలేదు. బాధించేవారు నీకు దూరంగా ఉంటారు. భీతి నీకు దూరంగా ఉంటుంది. అది నీ దగ్గరకు రానేరాదు. శ్రోతలు గుర్తించండి, దేవుని నీతిని అనుసరించేవారు భయాందోళనల నుండి విముక్తి చెందుతారు. జనులు గుంపు కూడినా వారు నా వలన కూడరు. నీకు విరోధముగా గుంపు కూడేవారు నీ పక్షము వారవుతారు. ఆలకించు, నిప్పులు ఊది తన వృత్తికి తగినట్లుగా పనిముట్లు చేసే కమ్మరిని సృజించేవాడను నేనే. నాశనము చేయడానికి పాడు చేసేవారిని సృజించేవాడను నేనే. పదిహేడో వచనం, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమూ వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేసే ప్రతివానికి నీవే నేరస్థాపన చేస్తావు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుతున్నది. ఇది వారి స్వాస్థ్యం. ఇదే యెహోవా వాక్కు. ప్రియ శ్రోతలు వింటున్నారా? ముగింపులో ప్రవక్త గొప్ప వచనం పలికాడు. ఆయనకు ఆయన ప్రజలకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమూ వర్ధిల్లదు. దేవునికి దేవుని ప్రజలకు వ్యతిరేక శక్తులు నిలువవు.
దేవుని సంఘమెదుట పాతాళలోకద్వారములు నిలువనేరవు. ఫరో ఏమయ్యాడు? హామాను, హెరోదు మొదలైన నియంతలు ఏమయ్యారు? దేవుణ్ణి వ్యతిరేకించిన రాజులు, రాజ్యాలు నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోయాయి. ఇది దేవుని ప్రజలకు గొప్ప హామీ. ప్రియ శ్రోతలు, యెషయా ప్రవచన సందేశాలు మీరింతవరకు విన్నారు కదా. ఈ ప్రవక్త వ్యక్తిత్వం ఎంతో గంభీరమైనది. తాను ఏ దేవునికి ప్రతినిధిగా నిలిచాడో ఆ దేవుని లక్షణాలు ఈ ప్రవక్తలో ప్రతిఫలిస్తాయి. యెషయా సందేశాలలో కొన్ని ఆదరణ కలిగిస్తాయి, కొన్ని కవ్విస్తాయి. ముఖాముఖిగా పాపాన్ని ఖండించే ప్రవక్త యెషయా. దేవుని న్యాయము, దేవుని కనికరము యెషయా ప్రవచనాలలో ఉట్టిపడుతూ ఉంటాయి. చరిత్రలో దేవుడు చేసిన, చెయ్యబోయే ఘనకార్యాలు యెషయా గ్రంథంలో రాయబడి ఉన్నాయి. కొత్త నిబంధన గ్రంథంలో యెషయా ప్రవచనాలు యాభైకి పైగా ఉదహరించబడ్డాయి. యెషయా ప్రవచనాలలోని మెస్సియా ఆశ్చర్యకరుడు, అనగా యేసుక్రీస్తు అసాధారణ వ్యక్తి, ప్రత్యేకించబడినవాడు, సాటిలేని మేటి ప్రభువు. యేసుక్రీస్తు ఆయన నామం. ఆయన ఆలోచనకర్త. ఆయన ఆలోచనలు సార్వత్రికమైనవి, నిష్పాక్షికమైనవి. ఆయన బలవంతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడు. ఆయన దేవునితో సమానుడు, దేవుడే. ఆయన నిత్యుడైన తండ్రి, కాలానికి ఆయన బందీ కాడు. ఆయన మనకు తండ్రి అయిన దేవుడు. ఆయన సమాధానకర్త అయిన అధిపతి. ఆయన రాజ్యము వచ్చునుగాక. న్యాయము, శాంతి, సమాధానములు గల రాజ్యం యేసు రాజ్యం. దేవుని మహిమ, దేవుని శక్తి ప్రవచన గ్రంథాలలో తేటగా ప్రత్యక్షమవుతాయి. ప్రవక్తల సందేశాలలోని దేవుని మహిమను మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలలోని ప్రార్థనలో మనం చూడగలం. ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమ్యాకాశములందుండు సమస్తము నీ వశము. మహాత్మ్యము, పరాక్రమము, ప్రభావము, తేజస్సు, ఘనత నీకే చెందుతాయి. యెహోవా, రాజ్యము నీదే. నీవు అందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యము, గొప్పతనము నీ వల్లనే కలుగుతాయి. నీవు సమస్తమును ఏలేవాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించేవాడవు, అందరికి బలమిచ్చేవాడవు నీవే. సామెతలు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుడతాయి, యెహోవా యొక్క తీర్మానమే స్థిరమైనది.
విలాపవాక్యములు మూడో అధ్యాయం ముప్పై రెండో వచనం, ఆయన బాధపెట్టినా తన కృపా సమృద్ధిని బట్టి జాలి పడతాడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలో ప్రవక్తల సేవకు ప్రత్యేక స్థానమున్నది. యాజకులు, రాజులు తమ బాధ్యతలను విస్మరించిన నేపథ్యంలో దేవుడు ప్రవక్తలను లేపాడు. దేవుని చిత్తాన్ని బయలుపరచడానికి దేవుని ప్రత్యేక సాధనములే ప్రవక్తలు. యెషయా నుండి మలాకీ వరకు ఎన్నెన్నో ప్రవచనాలు మనం వినబోతాము. యెషయా ప్రవచనాలకు దేవుని వాక్యంలో ప్రత్యేక స్థానమున్నది. మెస్సియా ద్వారానే ఇశ్రాయేలుకు జాతీయ రక్షణ ఉన్నది. ఈ సందేశం నాటి ఆత్యయిక పరిస్థితిని సూచిస్తున్నది. యాభై మూడో అధ్యాయం ఐదో వచనమే ఈ గ్రంథం మొత్తానికి కీలకం. ఈ వచనం చుట్టూ మిగతా ప్రవచనాలన్నీ తిరుగుతాయి. మన అతిక్రమములను బట్టి అతడు అనగా యేసు ప్రభువు గాయపరచబడ్డాడు. మన దోషములను బట్టి నలగగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. యెషయా గ్రంథంలో కొంత వచనమున్నది, కొంత పద్య కవిత కూడా ఉంది. కొన్ని ప్రవచనాలు సమీప భవిష్యత్తులో నెరవేరినవి ఉన్నవి. మరికొన్ని ప్రవచనాలు సుదూర భవిష్యత్తులో నెరవేరవలసినవి కూడా ఉన్నాయి. యెషయా ధైర్యంగా దేవుని వాక్యాన్ని ప్రకటించాడు. మా శ్రోతలు ఈ ప్రవచన సందేశాలను తమ వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకోవాలని మనవి చేస్తున్నాము. మళ్లీ మా శ్రోతలకు జ్ఞాపకం చేస్తున్నాము, Bible గ్రంథము యొక్క పోలికలు ఈ ఒక్క గ్రంథానికే ఉన్నాయి. అరవై ఆరు అధ్యాయాలు గల గ్రంథం ముప్పై తొమ్మిది అధ్యాయాలు, ఇరవై ఏడు అధ్యాయాలు విడివిడిగా పాత కొత్త నిబంధన పోలికలుగా విభజించవచ్చు. మొదటి భాగం యూదా ఇశ్రాయేలు జాతులను మారు మనస్సుకు నడిపిస్తాయి. రెండో భాగం మెస్సియా ద్వారా కలుగబోయే జాతీయ ఉజ్జీవం వివరించబడింది. దేవుడు తన ప్రజలను విడువడు, ఎడబాయడు. ఈ విషయమే పదే పదే ఆదరణ కలిగించే సందేశం. ఇది మరల మరల చెప్పటం జరిగింది. యాభై నాలుగో అధ్యాయం ఎంతో ముఖ్య సందేశాన్ని ప్రకటించింది. గొడ్రాలితనం పోగొట్టి జాతిని ఫలింపచేస్తాను, నీ గుడార స్థలం విస్తృతమవుతుంది, గుడారపు తాళ్లు పొడుగవుతాయి, నీ అవమానాన్ని సిగ్గును తొలగిస్తాను అంటూ దేవుడు అభయమిచ్చాడు. ఇశ్రాయేలే భార్య, యెహోవాయే భర్త, కర్త. ఆయన పరిశుద్ధ దేవుడు, విమోచకుడు. ఆయన ఇశ్రాయేలుకే కాదు, సర్వలోకానికి దేవుడు. ఆయన అందరికీ ప్రభువు.
తృణీకరించబడిన జాతి జాతులన్నిటిలో తలమానికమవుతుంది. దేవుడు తాత్కాలికంగా వారిని విసర్జించినా ఆయన ఇశ్రాయేలును తిరిగి చేపట్టి ఏలుకుంటాడు. వైధవ్య నింద తొలగిపోతుంది. ఇశ్రాయేలు పట్ల దేవునికి ఎంతో వాత్సల్యం. దేవుని నిత్య కృప యూదా ఇశ్రాయేలుకు ఎల్లప్పుడూ లభిస్తుంది. ఈ అధ్యాయంలో దేవుడు నోవహు జలప్రళయాన్ని జ్ఞాపకం చేశాడు. ఆదికాండం తొమ్మిదో అధ్యాయం ఎనిమిది నుండి పదిహేడో వచనం వరకు దేవుడు నోవహుతో చేసుకున్న నిబంధన. మేఘములో తన ధనస్సును ఉంచి తనకు భూమికి మధ్య దానినే నిబంధనకు గుర్తుగా స్థిరపరిచాడు. దేవుని నిబంధన శాశ్వతంగా నిలిచి ఉంటుంది. అలాగే ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలుతో శాశ్వత నిబంధన చేసుకున్నాడు. నిన్ను ఇక మీదట ఎన్నడూ విడువను, ఎడబాయను అన్నాడు. ఆయన ఆడిన మాట తప్పని దేవుడు. వారు కోల్పోయిన ఐశ్వర్యమంతా తిరిగి రప్పిస్తాడు. వారి పిల్లలకు కూడా తన ప్రబోధాలు వినిపిస్తాడు. దేవుని కృప ఆయన బిడ్డల నుండి ఎన్నటికీ తొలగిపోదు. దేవుని నిబంధన సమాధాన నిబంధన. ఇశ్రాయేలు జాతి సౌధాన్ని దేవుడు స్వయంగా నిర్మిస్తాడు. నీలముతో పునాది వేస్తాడు, నీలాంజనముతో కడతాడు. మాణిక్యములు, సూర్యకాంతం, ప్రశస్త రత్నాలు పెట్టి మహాసౌధాన్ని నిర్మిస్తాడు. ఇశ్రాయేలు దేవుని భార్యయై నీతిమంతురాలై ప్రకాశిస్తుంది. విరోధులు స్నేహితులవుతారు. ఇశ్రాయేలుకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. దేవుని స్వకీయులు వీరు. వీరి పక్షాన దేవుడున్నాడు. దేవుని నీతే వారికి శాశ్వత స్వాస్థ్యం. రోమాపత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడు నుండి ముప్పై ఆరు వచనం వరకు. ఆహా, దేవుని బుద్ధిజ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము! ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు! ఆయన మార్గములెంతో అగమ్యములు! ప్రభువు మనస్సును ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగలవాడెవడు? ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి. యుగముల వరకు ఆయనకే మహిమ కలుగునుగాక. ఆమేన్.